గౌరవ పీసీసీ అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏకకాలంలో రుణమాఫీ చేయుటకు కేబినెట్ ఆమోదం తెలిపినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ మన రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ చైర్మన్ అన్వేష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మల్లాపూర్ మండల కేంద్రంలోని భారతమాత విగ్రహం దగ్గర సంబరాలు నిర్వహించడం జరిగింది. మండలంలో రైతులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు అందరూ పాల్గొన్నారు.
గౌరవ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు వరంగల్ డిక్లరేషన్ సభలో పెద్దలు ఏఐసిసి మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట ఆరు గ్యారెంటీల పథకాలలో భాగంగా రైతులకు ఏక టైంలో రెండు లక్షల రుణమాఫీకి ఆ రోజు డిక్లేర్ చేయడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారంగా ప్రజలు రాహుల్ గాంధీ గారి మాటను, రేవంత్ రెడ్డి గారి మాటను నమ్మి ప్రజలు పెద్ద ఎత్తున పట్టం కట్టడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వంలోకి తేవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీని చేయడానికి వారు తీర్మానం చేసినందుకు గాను ఇవాళ పెద్ద ఎత్తున మా మల్లాపూర్ మండలంలో, జగిత్యాల జిల్లాలో అన్ని జాగాల్లో కూడా రేవంత్ రెడ్డి గారికి మా రాష్ట్ర అధ్యక్షుడు అన్వేష్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఇవాళ జిల్లాలో మరి కార్యక్రమాలు రైతుల పక్షాన మేమందరం కూడా చేయడం జరుగుతుంది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా ఆరు స్కీములలో అన్ని కూడా ఒకటికొకటి అమలు చేసుకుంటూ వస్తున్నాం. అలాగే ఇవాళ రైతులు విత్తనాలు పెట్టుకునేటువంటి టైం వచ్చింది. రైతులకు ఒక సూచన ఎత్తున్నాం మీ సందర్భంగా మీ ద్వారా. ఏవైతే విత్తనాలు పెట్టే టైం ఉందో విత్తనాలు ఏదైనా మంచి కంపెనీ చెడ్డ కంపెనీ అని చూసి మరి విత్తనాలు కొనవలసినటువంటి అవసరం ఉంది. విత్తనాలు కొన్న కాడ మరి ఏదైతే డీలర్ ఉంటాడో మరి ఆ డీలర్ దగ్గర రసీదు తీసుకొని తప్పకుండా విత్తనాలు కొనాలని చెప్పి నేను కోరుకుంటున్నా రైతులను. ఎందుకంటే రేపు పొద్దున విత్తనాల తప్పు వల్ల ఏదైనా మొలకెత్తకపోతే కానీ, పంట రాకపోతే కానీ మనం అడగడానికి వాళ్ళను అవకాశం ఉంటుంది. కనుక ఇవాళ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు కానీ, ముఖ్యమంత్రి గారు, మా కిసాన్ సెల్ అధ్యక్షుడు అన్వేష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇది రైతులకు మెసేజ్ తీసుకుపోవాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ వారికి కృతజ్ఞతగా మా రేవంత్ రెడ్డి గారికి, మా కాన్స్టిట్యున్సీ నాయకులు జువ్వాడి నరసింహరావు గారికి, మా పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి ఇవాళ పాలాభిషేకం చేసి వారికి మా కృతజ్ఞతా భావాన్ని వాళ్లకు తెలియజేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో తూచా తప్పకుండా రైతులకు ఎటువంటి అన్యాయం జరిగినా మేము రైతుల పక్షాన, కిసాన్ సెల్ పక్షాన మేము నిలబడతాం. మా మండల అధ్యక్షుడు చిన్నారెడ్డి గారు, మా పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు, వచ్చినటువంటి నాయకులందరూ కూడా ప్రతిదానికి కూడా కట్టుబడి ఉన్నాం, దేనికైనా నిలబడి ఉంటామని చెప్పి ఛాలెంజ్ చేస్తూ రేపు రాబోయే రోజులలో మరి అన్ని రంగాలలో మేము ముందుంటామని తెలియజేస్తూ తెలియజేస్తున్నాం. జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సింగన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కిసాన్, జై జవాన్. వరుసగా.